జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంతదేశికాయ గురవే నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీస్తుతి లక్ష్మీ వైభవం లోపల ఎనిమిదవ శ్లోకము అర్థాన్ని తెలుసుకుందాం. అస్యేషానా త్వమసి జగతః సంశయంతి ముకుందం. అస్యేషానా త్వమసి జగతః సంశయంతి ముకుందం. లక్ష్మీ పద్మా జలధితనయా విష్ణుపత్నీందిరేతి. యాన్నామాని శృతి పరిపణాన్యేవమావర్తయంతః నావర్తంతే దురిత పవనః ప్రేరితే జన్మచక్రే. నావర్తంతే దురిత పవనః ప్రేరితే జన్మచక్రే. శ్రీస్తుతి లక్ష్మీ వైభవం ఎనిమిదవ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఏడవ శ్లోకం లోపల ఆ లక్ష్మీనారాయణుడు ఇరుగు ఇరువురు కూడా ఈ లీలా విభూతి మరియు నిత్య విభూతి ఈ ఇరువురిలో కూడా వారిదే ఆధిపత్యం ఉంటుంది. ఆ లక్ష్మీనారాయణుడి యొక్క ఆనందం కోసమని ఈ లీలా విభూతిని సృష్టించడం జరిగింది. ఈ లీలా విభూతిలో అవుతున్నటువంటి అందరిది కూడా ఆ పరమాత్మ ఎవరి చేత ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయించారో అవన్నీ కూడా సంకల్పించుకొని వారి వారి దిశానిర్దేశంగా పరమాత్మ పనులన్నీ కూడా చేపిస్తూ ఉంటాడు. బ్రహ్మాది దేవతలు కానీ, ఇంద్రుడు కానీ, స్వర్గలోకములు కానీ, ముక్కోటి దేవతలు, ఈ చర అచర రాసులన్నీ కూడా, జీవరాశులన్నీ కూడా పరమాత్మ యొక్క సంకల్ప బలము చేత మాత్రమే వారి కర్మలు, ఫలం, ఫలములు, పనులు, ఫలములు అన్నీ కూడా చేసేటువంటి వాళ్ళు, అనుభవించేటువంటి వాళ్ళు. ఈ పరమాత్మ యొక్క ఆనందం కోసం చేసేటువంటి ఈ క్రీడా వినోదం ఏదైతే ఉందో తను ఒక్కడే చేస్తే తనకు ఆనందం ఉండదు కనుక తనతో పాటు లక్ష్మీ అమ్మవారు నిరంతరం ఉండేటువంటి అనపాయిని అని పిలుస్తాం మనము. అలా నిరంతరం ఉండేటువంటి లక్ష్మీ అమ్మవారుతో కూర్చొని ఇద్దరు కూడా ఆడుతూ ఉంటారట. అలా ఆడుతున్నప్పుడు వేదములన్నీ కూడా అమ్మవారి వైపుగా ఉండి అమ్మవారిని విజేతగా నిలబెడతాయి వేదాలన్నీ కూడా. అలా గొప్పనైనటువంటి విజయాన్ని అందించినటువంటి వేద రహస్యం ఏదైతే ఉందో అలా గొప్ప భాగ్యం ఏ వేదం ఏదైతే ఉందో అలా అమ్మవారిని వేదాలన్నీ కూడా విజయంగా ఎందుకు ప్రకటించాయి, అమ్మవారి యొక్క వైభవం అంతా కూడా విజయంగా ఎందుకు ప్రకటించాయి అంటే అమ్మవారి యొక్క గుణగణాలన్నీ కూడా వేద రహస్యములైనటువంటివి. మనకు సంస్కృతం లోపల భార్యకు మరొక పేరు పత్ని అని పిలుస్తూ ఉంటాం, పర్యాయపదంగా పత్ని అని పిలుస్తూ ఉంటాం. ఒకరికి ధర్మబద్ధమైనటువంటి ఆచరణ చేయడము కోసమని వివిధ రకములైనటువంటి కార్యక్రమాలు చే కార్యక్రమములు చేయడం కోసమని యజ్ఞయాగాదులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, అవన్నీ చేయడం కోసమని ఎవరికైతే అధికారం ఉంటుందో వారిని మాత్రమే పత్ని అని చెప్పేసి అంటాము. ఒకరికంటే ఎక్కువ భార్యలు ఉన్నప్పటికీ కూడా వారిని అందరినీ కూడా మనం పత్ని అని చెప్పేసి అనం. ఎవరికైతే ఈ పత్ని శబ్దం యొక్క స్వరూపము, పత్ని శబ్దం యొక్క అర్థం ఏదైతే ఉందో సమస్తమైనటువంటి ధర్మకార్యములు చేయడం కోసం యజ్ఞ యాగాది కార్యక్రమములు క్రమములు దాన ధర్మాది కార్యక్రమములు చేయడంలో ఎవరైతే భర్తతో భర్తతో పాటు సంబంధము కలిగి ఉండి తన భర్తతో పాటు అటువంటి కార్యక్రమంలో పాల్గొంటారో అలాంటి వారిని మాత్రమే ధర్మపత్ని అని చెప్పేసి అంటాం మనము, పత్ని అని చెప్పేసి అంటాం మనము. అంటే పుణ్య పుణ్యకార్యములు చేసినప్పుడు భర్త తన యొక్క పత్నిని పక్కన ఉంచుకొని అనేకమైనటువంటి పుణ్య కార్యక్రమములు చేస్తూ ఉంటారు. అంటే తన భర్త చేసేటువంటి ప్రతి పుణ్య కార్యక్రమంలో కూడా తనకు కూడా, భార్యకు కూడా, పత్నికి కూడా ఒక భాగం ఉంటుంది, అర్ధ భాగం ఉంటుంది. అలాగే పరమాత్మ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు చేసినటువంటి లీలా వినోదం లోపల ఈ లీలా విభూతిలో సృష్టించినటువంటి అనేకమైనటువంటి చరాచర సృష్టి జా జీవాలన్నీ కూడా ఈ అతను ఆడేటువంటి క్రీడ లోపల ఆన పొందేటువంటి ఆనందం లోపల శ్రీ మా అమ్మవారికి కూడా, లక్ష్మీ అమ్మవారికి కూడా తన భర్త తెచ్చి చేసినటువంటి ఆనందంలో సగభాగం అమ్మవారికి కూడా ఉంటుంది. తన భర్త లక్ష్మీనాథుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు సంపాదించినటువంటి సంపాదనలో కానివ్వండి, తను చేసినటువంటి పుణ్య కార్యక్రమంలో కానివ్వండి, పత్నికి కూడా అర్ధ భాగము తనకు ఉంటుంది. అలా గొప్పనైనటువంటి అధికారము కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని మాత్రమే మనం పత్ని అని చెప్పేసి అంటాము. అలాంటిది లోక కళ్యాణం కోసం చేసేటువంటి ఆ లక్ష్మీనారాయణులు ఇరువురు కూడా ఆ గొప్పనైనటువంటి దివ్య దంపతులు. వాళ్ళంతా కూడా వారి యొక్క దాంపత్యము అంతా నిత్యమైనటువంటిది.
కొన్ని బాధ్యతలు నెరవేర్చాలి అంటే అలా ఇరువురు ఇద్దరు కలిసి ఉంటేనే అలాంటి బాధ్యతలన్నీ కూడా నెరవేర్చబడతాయి. అలాంటి బాధ్యతలన్నీ కూడా నిత్యమై పూర్ణంగా ఉంటాయి ఆ యొక్క కార్యక్రమములన్నీ కూడా. కనుక ఈ లోకము లోపల ఆ దంపతుల లోపల ఎవరైతే ఉన్నారో ఆ దంపతుల లోపల పత్నికి ఎంత భర్త ఎంతైతే భాగస్వామ్యం ఉంటుందో పత్నికి కూడా అంతే భాగస్వామ్యం ఉంటుంది. పత్ని రహితుడు అయినటువంటి భర్తకు ఎలాంటి బాధ్యతలు లేకుండా యజ్ఞయాగాదులు కానీ దాన ధర్మాలు కానీ చేయడానికి యోగ్యత అర్హత ఉండదు అని మనకు శాస్త్రం ఘోషిస్తూ ఉంది, తెలియచేస్తూ ఉంది. అలాంటి బాధ్యతలన్నింటి నుంచి కూడా ఆ యొక్క పురుషుడిని తొలగించి వేయబడతారు. కనుక అలాంటి అవసరం ఈ దివ్య దంపతులైనటువంటి లక్ష్మీనారాయణులకు ఎలాంటి లోటు లేదు. వారు నిరంతరమైనటువంటి దాంపత్యము కలిగినటువంటి వారు దివ్య దంపతులు. వాడు లక్ష్మీనారాయణులు ఇరువురు కూడా వారి దాంపత్యమంతా కూడా నిత్యమైనటువంటి దాంపత్యము. మరి వారి నిత్యమైన దాన్ని దాంపత్యమని ఎలా తెలుస్తుంది మనకు అంటే వేదాలు ఘోషిస్తూ ఉన్నాయి. అదే వేదాలు ఘోషించేటువంటి వాక్య వేద వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యాన్ని ఉటంకిస్తూ ఈనాటి ఎనిమిదవ శ్లోకం లోపల వేదాంత దేశిక స్వామి వారు ఈ శ్లోకాన్ని ఆరంభించడం జరిగింది. అస్యేషానాత్వమసి జగతః సంశయంతి ముకుందం అంటే సమస్తమైనటువంటి ఈ లోకం అంతటికీ కూడా విష్ణుపత్ని అస్యేషానా జగతో విష్ణుపత్ని, సమస్తమైనటువంటి ఈహ పరములను అనుగ్రహించాడు. ఈహం లోపల పరము లోపల కూడా అంటే నిత్య విభూతిలో లీలా విభూతిలో ఇరు రెండు చోట్ల కూడా తా తన భర్త అయినటువంటి శ్రీ మహావిష్ణువు చేసేటువంటి ఈ యొక్క లీలలు మాయలు మహిమలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా విష్ణు పత్ని అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారు కూడా భాగస్వాములుగా ఉంటారు అని మనకు వేదాలన్నీ కూడా ఘోషిస్తున్నాయి. ఆ వేద ఘోషణ వేద వాక్యాన్ని ఈనాటి శ్లోకం లోపల వేదాంతిక దేశిక స్వామి వారు తీసుకొని సూచించడం జరిగింది, ఆరంభించడం జరిగింది. అలా గొప్ప గొప్పనైనటువంటి భాగ్యము లక్ష్మీ అమ్మవారికి కేవలం నిత్య విభూతిలోనే కాదు, లీలా విభూతిలో కూడా అధికారం కలిగి ఉంటుంది లక్ష్మీ అమ్మవారు. అది గొప్పనైనటువంటి విశేషమైనటువంటిది అని ఇక్కడ నిరూపించబడుతున్నది. మనకు వేదములలో కూడా నిరూపించబడుతున్నటువంటి వాక్యం అదంతా కూడా.
కనుక అమ్మవారి యొక్క వైభవం ఏదైతే ఉందో ఎందుకు మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ లీలా విభూతిలో కూడా అమ్మవారి యొక్క వైభవం అమ్మ ఎలా తెలుస్తుంది మనకు? స్వామివారు చేసేటువంటి దానిలో భాగస్వామ్యం ఉంటుంది అని చెప్పేసి. అంటే శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు రెండు విభూతులకు కూడా నాయకుడు. నిత్య విభూతికి అదేవిధంగా లీలా విభూతికి రెండింటికి కూడా రెండింటిని కూడా అతను అధికారం కలిగినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. అందుకోసమే సంశయంతి ముకుందం అంటే ముకుందం సంశ్రయంతి అంటే ముక్తి అంటే పరమపదము, ముక్తినిచ్చేటువంటి పరమపదం లోపల ఆయనదే అధికారంగా ఉంటుంది. అదేవిధంగా కు అంటే భా భూమి, ఈ భూమిపైన కూడా ఈ యొక్క సమస్తమైన జగత్తులో కూడా ఆయనది అధికారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ ఇక్కడ భూమిపైన తనను ఆశ్రయించినటువంటి వారందరినీ కూడా ఎవరైతే లక్ష్మీనారాయణను ఆశ్రయించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్లకు ప్రసాదించేటువంటి ఐహిక సంపదలు అన్ని ఇచ్చేటువంటి తల్లి ఏదైతే ఉందో ఆ నారాయణుడికి ఎంతైతే గొప్పనైనటువంటి తనను ఆశ్రయించిన భక్తులకందరికీ కూడా అనుగ్రహించేటువంటి బాధ్యత ఉంటుందో, శక్తి ఉంటుందో, నారాయణుడికి ఎంత గొప్పనైనటువంటి మహిమ ఉంటుందో అంతటి గొప్పనైనటువంటి మహిమ శక్తి కలిగినటువంటిది లక్ష్మీ అమ్మవారు కూడా. ఐహిక సంపద అందుకోసమే లక్ష్మీ అమ్మవారిని ఆశ్రయించడం చేత సమస్తమైనటువంటి ఐహిక సంపదలు అష్టైశ్వర్యాలన్నీ కూడా ఇచ్చేటువంటి బాధ్యత అధికారము కేవలం లక్ష్మీ అమ్మవారికి మాత్రమే ఉంది. లక్ష్మీ అమ్మవారు మాత్రమే సమస్తమైనటువంటి ఐహిక సంపదలు ఈ యొక్క లీలా విభూతిలో సంపదలను ఇచ్చేటువంటి తల్లి లక్ష్మీ అమ్మవారు మాత్రమే. మరి ఈ లక్ష్మీ అమ్మవారికి ఇంత గొప్ప నిర్భాగ్యం ఎలా వచ్చింది అంటే మనకు ఆ అధికారం ఎక్కడ ఉంది? మనకు ముక్తినిచ్చేటువంటిది స్వామివారే కదా. మోక్ష ఇచ్చామి మాశుచ, ఎవరికైతే మోక్షం కోరుకుంటారో వారికి మాత్రం నేను మోక్షాన్ని ఇచ్చేటువంటి వాడిని నేనే అని ఆ నారాయణుడు తెలియజేశాడు కదా. మరి మోక్షాన్ని ముక్తిని ఇచ్చేటువంటి బాధ్యత అధికారము అమ్మవారికి ఇక్కడ ఉంది. ఆ ముక్తినిచ్చేటువంటి వాడు పరమపదనాథుడే కదా, శ్రీమన్నారాయణుడే కదా. మరి అలాంటి బాధ్యత అలాంటి అవ అధికారము అమ్మవారికి ఎక్కడ ఉంది అంటే మనకు లక్ష్మీ పద్మా జలధి తనయ విష్ణు పత్నీందిరేతి, లక్ష్మీ పద్మ అన్నటువంటి ఈ రెండవ వాక్యం ఏదైతే ఉందో ఈ అంటే ఆమె అమ్మవారికి ఉన్నటువంటి అనంతమైనటువంటి నామాలు ఏవైతే ఉన్నాయో కళ్యాణ గుణగణాలు, నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారణే నమః అంటూ, సహస్రము అంటే సాధారణంగా మనము వెయ్యి అన్నటువంటి సంఖ్యను తీసుకుంటాము. కానీ సహస్రము అంటే దానికి మరొక అర్థం కూడా ఉంది, అది అనంతమైనటువంటిది. నమోస్తు అనంతాయ సహస్రమూర్తే అంటే అనంతమైనటువంటి స్వరూపాలు కలిగినటువంటి స్వామి. సమ నమోస్తు అనంత సహస్రమూర్తే సహస్ర పాద అక్షి శిరో ఉరు బాహు శిరో ఊరు బాహవే, అనంతమైనటువంటి ముఖాలు, అనంతమైనటువంటి చేతువులు, కాళ్ళు, పాదాలు కలిగినటువంటి స్వామి. అంతేకాకుండా సహస్రనామ్ని అనంతమైనటువంటి నామాలు, స్వామి వారికి ఎన్ని నామాలు ఉన్నాయి అంటే అనంతమైనటువంటి నామాలు, ఏ నామముతో పిలిచినా పలికేటువంటి వాడు స్వామి శ్రీమన్నారాయణుడు. ఏ స్వరూపంలో యో యో యాం యాం తనుం భక్త్యా శ్రద్ధయా అర్చితం ఇమాం అంటే ఎవరు ఏ స్వరూపంలో తనను అర్చిస్తే ఆ స్వరూపంలో పరమాత్మ వారికి దర్శనమిచ్చి వారిని అనుగ్రహిస్తాను అని చెప్పేసి మనకు భగవద్గీతలో స్వామి కృష్ణ పరమాత్మ తెలియజేశాడు. కనుక ఎవరు ఏ స్వరూపంలో అర్చించినా, ఏ స్వరూపంలో ఏ నామంతో పిలిచినా కూడా ఆ శ్రీమన్నారాయణుడు ఇక్కడ వెంటనే ప్రత్యక్షమే వారికి కావలసినటువంటి ఇహపరమైనటువంటి సుఖాలను, సౌఖ్యాలన్నింటినీ కూడా ప్రద ప్రసాదిస్తూ ఉంటాడు. అలాగే అమ్మవారు కూడా, లక్ష్మీ అమ్మవారు కూడా వారికి ఇహపరమైన పరమైనటువంటి సంపదలన్నింటినీ కూడా కలుగజేస్తుంది, ఇస్తుంది అమ్మవారు కూడా. ఇదే విషయాన్ని మనకు వేదం లోపల పూర్వ భాగంలో కానీ వేదం యొక్క ఉత్తర భాగంలో కూడా మనకు తెలియజేయడం జరిగింది. మనకు వేదం అంతాడా చూసి ఎక్కడ చూసినా కూడా పూర్వ భాగము కానీ ఉత్తర భాగం కానీ వేదంలో ఎక్కడ చూసినా కూడా కేవలము భగవంతుని యొక్క నామస్మరణ, భగవంతుని యొక్క గొప్పతనము, భగవంతుని యొక్క శ్రీయప్పది శ్రీమన్నారాయణుడి యొక్క కళ్యాణ గుణగణాలను, శ్రీమన్నారాయణుడి యొక్క అనంతమైనటువంటి వైభవాన్ని మాత్రమే వేదాలు తెలియచేస్తున్నాయి. మరి అంత గొప్పనైనటువంటి వేదాలు కేవలము పా పరమపదనాథుడి గురించి మాత్రమే తెలియచేస్తూ ఉంటే అందులో లక్ష్మీ అమ్మవారి యొక్క వైభవం మనకు వేదంలో ఎక్కడ కనబడుతుంది అంటే లక్ష్మీ అమ్మవారి యొక్క వైభవం మనకు వేదంలో లేదు అని మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ పరమాత్మ మాత్రమే తెలియజేశాడు అని. ఎవరైనా వ్యాపారం ఆరంభించారనుకోండి, వ్యాపారం ఆరంభించినప్పుడు ముందుగా తను పెట్టు పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే ఉంటుందో ఆ పెట్టుబడినంతా కూడా మూలధనంగా ఉంచి, అలాగే ఉంచి తన దాని మూలధనం పైన వచ్చినటువంటి లాభ లాభం ఏదైతే ఉందో ఆ లాభంతో మాత్రమే మళ్ళీ తిరిగి వ్యాపారం చేస్తూ ఉంటాడు. మూలధనము పెట్టుబడి ఏదైతే ఉందో అది అలాగే ఉంటుంది, దానిపైన వచ్చినటువంటి లాభాలతో మాత్రమే కేవలము వ్యాపారం చేస్తూ ఉంటారు. అదేవిధంగా వేదాలు కూడా అమ్మవారి యొక్క వైభవము, అమ్మవారి యొక్క నామాలు, అనంతమైనటువంటి నామాలన్నింటినీ కూడా కేవలం మూలధనముగా మాత్రమే ఉంచి నిర్లిప్తంగా, నిక్షిప్తంగా, గుహ్యంగా అమ్మవారి యొక్క నామాలన్నింటినీ కూడా ఉంచడం జరిగింది. అలా అమ్మవారి యొక్క నామాలన్నీ కూడా గుహ్యంగా ఉంచి, గుప్తంగా ఉంచి పరమాత్మ యొక్క వైభవము, పరమాత్మ యొక్క నామస్మరణ, పరమాత్మ యొక్క నామాలను మాత్రమే, కళ్యాణ గుణాలను మాత్రమే కీర్తిస్తూ కొనసాగుతూ ఉంటుంది వేదం అంతా కూడా. అంటే అమ్మవారి యొక్క వైభవం అంతా కూడా రహస్యమైనటువంటిది. అమ్మవారి తత్వం, మహాలక్ష్మి తత్వం తెలియాలి అన్నా, లక్ష్మీ అమ్మవారి యొక్క నామాలు, వైభవాలు, గుణగణాలు తెలియాలి అన్నా కూడా అవన్నీ కూడా అత్యంతమైనటువంటి రహస్యమైనటువంటి నామ సముదాయం అదంతా కూడా. అంత గొప్పనైనటువంటి నామములు లక్ష్మీ రహస్య నామములు అవన్నీ కూడా. అందుకోసమే వేదాలు కూడా ఆ నామాలు, అమ్మవారి యొక్క లక్ష్మీ అమ్మవారి యొక్క నామాలన్నింటినీ రహస్యంగా ఉంచి కేవలం భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క వైభవాన్ని, నామాలను మాత్రమే కీర్తించడం జరిగింది. దివ్యమైనటువంటి గుణగానమంతా కూడా శృతులు వర్ణిస్తూ ఉన్నాయి, వివరిస్తూ ఉన్నాయి. దివ్య నామముల భగవంతుని యొక్క దివ్య అంత నామములకు అంత గొప్పతనం ఎలా వచ్చింది అంటే మూలధనంగా ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క నామస్మరణ చేత, లక్ష్మీ అమ్మవారి యొక్క దివ్య నామములు జపించినందు కలిగేటువంటి శాస్త్ర వైభవము, శాస్త్ర జ్ఞానం ఏదైతే ఉందో లక్ష్మీ అమ్మవారు ప్రసాదించేటువంటి శాస్త్ర జ్ఞానం తద్వారా ఆ పరమాత్మ యొక్క జ్ఞానము కూడా కలుగుతుంది, పరమాత్మ యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా ఈ యొక్క జీవులు ఎవరైతే ఉన్నారో, ఈ చరాచరమైనటువంటి సమస్త జీవులు ఎవరైతే ఉన్నారో ఈ జీవులనన్నిటినీ కూడా వారి వారు చేసినటువంటి పాప పుణ్య కర్మల చేత, ఫలితాల చేత వారికి సుఖాలను ప్రసాదించడము లేదా పాపాలను కలగచేయడం, దుఃఖాలను కలగచేయడం జరుగుతూ ఉంటుంది. కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా మనం చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా భగవంతుని యొక్క దృష్టిలో పడగానే మన పైన ఆగ్రహించుకుంటాడు పరమాత్మ. చీచీ, ఇంతకాలానికి నీవు నా దగ్గరికి వచ్చావా, ఇన్ని పాప కర్మలు చేసి అనంతమైనటువంటి పాప రాశిని కూడా పెట్టుకొని నా దగ్గరికి వచ్చావా, నేను నిన్ను ఎలా అనుగ్రహిస్తాను, వెళ్ళు పో అని చెప్పేసి మనం శిక్షించేటువంటి ప్రయత్నం చేస్తాడు శ్రీమన్నారాయణుడు.
అలా చేసేటువంటి ప్రయత్నం లోపల పక్కనే ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు, శ్రీదేవి అమ్మవారు తనతో పాటుగా అక్కడే ఉండి వేదములో ఉన్నటువంటి అనంతమైనటువంటి గుణాలు, తనలో ఉన్నటువంటి వాత్సల్యము, దయాసముద్రుడు, కరుణాసముద్రుడు అనేటువంటి అమితమైనటువంటి పరమాత్మ తప్పులోటే దోషాలు పాపాలు మనం చేయకపోతే ఎవరు చేస్తారు అని మన వైపున ఉండి మనను వైపున అమ్మ స్వామివారితో వాదులాడి మన పక్షాన ఉంటూ స్వామివారిని పురుషకారం చేస్తే మనను అనుగ్రహించేలాగా చేస్తుంది ఆ లక్ష్మీ అమ్మవారు. అలా పురుషకార స్వరూపిణిగా అచే చేతన అచేతనమైన వస్తువులన్నింటి పక్షాన ఉండి అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహింపచేసేటువంటి స్వరూపం లక్ష్మీశ్వర పురుషకార స్వరూపిణి అమ్మవారు. కాబట్టి అలా గొప్పనైనటువంటి భాగ్యము స్వామివారు మనను ఆగ్రహించిన అమ్మవారు మనను అనుగ్రహించేలాగా చేస్తుంది. స్వామివారు ఆగ్ర అనుగ్రహించిన అందులో అమ్మవారి యొక్క పురుషకార స్వరూపం మనలో ఉంటుంది. అంటే స్వామివారు అలా శ్రీమ శ్రీపతి శ్రీమన్నారాయణుడు మనను అనుగ్రహించినా ఆగ్రహించినా కూడా ఆ లక్ష్మీ అమ్మవారు, శ్రీదేవి అమ్మవారు విష్ణు పత్ని కాబట్టి ధర్మస్వరూపిణి అయినటువంటి ఆ దివ్య దంపతులైనటువంటి లక్ష్మీనారాయణుడు అమ్మవారు స్వామివారిని మెప్పించి వాదులాడి మనందరినీ కూడా అనుగ్రహించేలాగా చేస్తుంది అని ఈనాటి శ్లోకం లోపల మనకు స్వామివారు వివరించడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.